నానమ్మ, ఇల్లు ఎంత మెరుస్తూ ఉందో! అందరూ ఎందుకు ఇంత కష్టపడుతున్నారు?
మరి అమ్మ కొత్త దీపాలు, స్వీట్లు ఎందుకు కొన్నారు? ఏం జరుగుతోంది?
ఆహా, నా బుజ్జి పిల్లలు! హ, ఎందుకంటే రేపు దీపావళి, దీపాల పండుగ. కానీ దీపావళి అంటే కేవలం స్వీట్లు, పటాసులు మాత్రమే కాదు. ఇది ఒక అద్భుతమైన కథ, ఎంతో పురాతనమైనది. మంచితనం, ప్రేమ, వెలుగుల గురించి మనకు చెప్పే కథ.
నానమ్మ, మాకు చెప్పవా ప్లీజ్?
అవును, లడ్డూలైపోయేలోపు చెప్పు నానమ్మా.
అనగనగా పూర్వం అయోధ్య అనే మహారాజ్యంలో ఒక తెలివైన, ధైర్యవంతుడైన యువరాజు ఉండేవాడు. అతడే శ్రీరాముడు. అతను దయగలవాడు, సత్యవంతుడు, ఎల్లప్పుడూ మంచి పనులు చేసేవాడు కాబట్టి అందరూ అతనిని ప్రేమించేవారు. అతని భార్య సీత సౌమ్యురాలు మరియు మంచిది. అతని సోదరుడు లక్ష్మణుడు ఎప్పుడూ అతని పక్కనే ఉండేవాడు. కానీ ఒకరోజు తండ్రికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి రాముడు పద్నాలుగు సంవత్సరాలు అడవికి వెళ్ళాల్సి వచ్చింది.
అమ్మో, పద్నాలుగు సంవత్సరాలా? అది చాలా ఎక్కువ కదా నానమ్మా.
అవును చిట్టి నాన్న. కానీ రాముడు ఫిర్యాదు చెయ్యలేదు. అతను నవ్వి, ఇది నా తండ్రికి సంతోషాన్నిస్తే నేను వెళ్తాను అన్నాడు. అందుకే రాముడు, సీత, లక్ష్మణుడు అడవికి వెళ్ళారు. అక్కడ వారు చెట్ల కింద నివసిస్తూ పక్షుల కిలకిల రావాలు, నదుల శబ్దాన్ని వింటూ ఉండేవారు.
అంటే అడవిలో కూడా వాళ్ళు సంతోషంగా ఉన్నారా?
సరిగ్గా చెప్పావు నా చిట్టి తల్లి. ఎందుకంటే సంతోషం రాజభవనాలలో ఉండదు, అది ప్రేమ, దయలలో ఉంటుంది. కానీ దూరంగా ఉన్న లంకలో రావణుడు అనే బలవంతుడైన రాజు ఉండేవాడు. అతనికి పది తలలు, ఇరవై చేతులు ఉండేవి.
అమ్మో, పది తలలా? పది కిరీటాలు ధరించారా?
బహుశా ధరించి ఉండవచ్చు నాన్న. కానీ అతను శక్తివంతుడైనప్పటికీ దయగలవాడు కాదు. అతని అహంకారం తప్పుడు పనులు చేయించేది. ఒకరోజు అతను సీతను అపహరించి తన లంకలోని రాజభవనానికి తీసుకువెళ్ళాడు. రాముడు, లక్ష్మణుడు అన్ని చోట్లా వెతికారు. వారు ధైర్యవంతుడైన వానర దైవం హనుమంతుడిని కలుసుకున్నారు. అతను వారికి సహాయం చేస్తానని వాగ్దానం చేశాడు.
అతను గాలిలో ఎగురుతాడా? ఒక సూపర్ హీరో కోతిలాగానా?
అవును, భక్తి వలన కలిగిన శక్తి అది. ఆ తర్వాత రాముడు రావణుల మధ్య భయంకరమైన యుద్ధం జరిగింది. రాముడు రావణుడిని ఓడించి సీతను తిరిగి తీసుకువచ్చాడు.
అంటే చెడ్డరాజు ఓడిపోయాడు.
అవును, అందుకే దీపావళి మనకు గుర్తు చేస్తుంది, ఎంత చీకటిగా ఉన్నా సత్యం, ప్రేమ అనే వెలుగు ఎప్పటికీ గెలుస్తాయని. రాముడు, సీత, లక్ష్మణుడు పద్నాలుగు సంవత్సరాల తర్వాత ఇంటికి తిరిగి వచ్చినప్పుడు అయోధ్య ప్రజలు వారిని స్వాగతించడానికి వరుసలు వరుసలుగా దీపాలను వెలిగించారు.
అంటే అదే మొదటి దీపావళియా?
అవును, అందుకే మనం దీపావళి జరుపుకుంటాం. చీకటిని వెలుగు ఎలా ఓడించిందో, మంచితనం ఎలా ఇంటికి తిరిగి వచ్చిందో గుర్తు చేసుకోవడానికి.
అంటే చీకటిని ఓడించిన వెలుగును దీపాలు సూచిస్తాయా?
సరిగ్గా చెప్పావు. ప్రతి దీపం మన హృదయాలను దయతో, వెలుగుతో నింపుకోవాలని గుర్తు చేస్తుంది.
అందుకే మనం ఇళ్లను శుభ్రం చేసి అలంకరిస్తాము నా బుజ్జి పిల్లలు. మన ఇల్లు శుభ్రంగా ఉంటే లక్ష్మీదేవి, ధన సంపదలకు అధిష్టాన దేవత, మన ఇంటికి వస్తుంది.
అందుకేనా మనం కొత్త దీపాలు, రంగోలీ రంగులు కొన్నాం?
అవును, అలా అలంకరిస్తేనే మన ఇల్లు లక్ష్మీదేవికి నచ్చుతుంది.
రేపు ఉదయం ధనత్రయోదశి, దీపావళి మొదటి రోజు. ఆ రోజున మనం బంగారం, వెండి లేదా ఒక చిన్న వస్తువైనా సరే కొత్తగా కొంటాం. ఎందుకంటే అలా చేస్తే శుభం కలుగుతుందని భావిస్తాం.
అయితే మనం చిన్న వెండి నాణెం కొందాం నానమ్మ.
సరే నాన్న, ధర ముఖ్యం కాదు, నువ్వు దానిని ఎంత ప్రేమతో కొంటావో అదే ముఖ్యం.
ధనత్రయోదశి రోజున ఆరోగ్యం, సంపదను ఆహ్వానించడానికి మనం మన ఇంటి గుమ్మం వద్ద మొదటి దీపాన్ని వెలిగిస్తాము. మనమందరికీ మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే ధన్వంతరి దేవుడిని కూడా ప్రార్థిస్తాము.
అంటే ధనత్రయోదశి ఆరోగ్య దినోత్సవం లాంటిదా?
అవును, మనం దేవుడా, మమ్మల్ని జాగ్రత్తగా చూసుకున్నందుకు ధన్యవాదాలు అని చెప్పే రోజు అది. మరుసటి రోజు నరక చతుర్దశి లేదా చోటీ దీపావళి. ఆ రోజున శ్రీకృష్ణుడు చీకటిని, భయాన్ని వ్యాపింపజేసిన నరకాసురుడు అనే రాక్షసుడిని సంహరించాడు. అందుకే తెల్లవారుజామునే మనం నూనె రాసుకుని, స్నానం చేసి, శుభ్రమైన దుస్తులు ధరించి దీపాలను వెలిగిస్తాము. మనలోని చెడు ఆలోచనలు, దుఃఖాలన్నీ తొలగిపోవాలని.
అంటే మన మనసును కూడా ప్రకాశవంతం చేసుకోవడమేనా?
సరిగ్గా చెప్పావు. శుభ్రమైన శరీరం, స్వచ్ఛమైన మనసు, పరిశుభ్రమైన ఇల్లు, ఈ మూడింటితోనే దీపావళికి స్వాగతం పలుకుతాము. ఆ తరువాత ముఖ్యమైన రోజు వస్తుంది, అదే దీపావళి. సంవత్సరంలోకెల్లా అది ప్రకాశవంతమైన రాత్రి. ఆ రోజు అమ్మ స్వీట్లు, పూరీ కూర వండుతుంది. నాన్న ఇంటి ప్రాంగణం అలంకరిస్తారు. ఇక మనమంతా కలిసి గుమ్మం దగ్గర అందమైన రంగోలి వేస్తాం. సూర్యుడు అస్తమించగానే మనం ప్రతి చోట దీపాలను వెలిగిస్తాము. కిటికీలపై, బాల్కనీలలో, గేటు వద్ద.
అప్పుడు మనం లక్ష్మీ పూజ చేస్తాము.
పూజలో ఏం చేస్తాం నానమ్మ?
మనము గణపతి విగ్రహం పక్కనే లక్ష్మీదేవి విగ్రహాన్ని ఉంచుతాము. ఆమెకు పూలు, స్వీట్లు, బియ్యం, నాణేములను సమర్పిస్తాము. మనం ఆమె నామాన్ని మెల్లగా జపిస్తాము. ఓం శ్రీం మహాలక్ష్మి అయి నమః. సంతోషం, మంచి ఆలోచనలు, శాంతితో మా కుటుంబాన్ని ఆశీర్వదించమని ఆమెను అడుగుతాము. ఆ తర్వాత అందరం కలిసి భజన చేస్తాం.
ఓం జై లక్ష్మీమాత మయ్యా
ఓం జై లక్ష్మీ మాతా మయ్యా, జై లక్ష్మీ మాతా, తుమ్కో నిష్దిన్
జై లక్ష్మీమాత, తుమ్కో నిష్దిన్
దిన్ సేవత.
సేవత హర్
సేవత హర్
హర్
విష్ణు
విష్ణు
విష్ణు విధాత.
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 అవును, నిజమైన వెలుగు దీపాలలో కాదు, మనం ప్రేమగా, దయగా ఉన్నప్పుడే అది మన మనసుల్లో నిండి ఉంటుంది.
<laughs> మరి లడ్డూలు కూడానా?
అవును, ప్రేమ లడ్డూలు. మరుసటి రోజు గోవర్ధన పూజ. శ్రీకృష్ణుడు గ్రామస్తులను భారీ వర్షం నుంచి కాపాడేందుకు గోవర్ధన కొండను ఎత్తిన గొప్ప సంఘటనను ఇది గుర్తు చేస్తుంది. అందుకే ప్రజలు అన్నం, కూరలు, పాయసం, పూరీలు వంటి రకరకాల వంటలు చేసి మనకు ఆహారం, నివాసం ఇచ్చినందుకు ప్రకృతికి ధన్యవాదాలు చెబుతారు.
అంటే మనం భూమాతకు ధన్యవాదాలు చెప్పినట్టా?
అవును నాన్న, ఎందుకంటే మనం తినేదంతా ఆమె నుండి వస్తుంది. ఆమె ప్రేమతో మనకు ఆహారం ఇస్తుంది. చివరి రోజు భాయ్ దూజ్, అన్నదమ్ముల అక్క చెల్లెళ్ల పండుగ. చాలా కాలం క్రితం యమున తన సోదరుడు యముడిని తన ఇంటికి ఆహ్వానించి అతని ఆనందం కోసం ప్రార్థించింది. కాబట్టి ఇప్పుడు అక్క చెల్లెళ్ళు తమ అన్నదమ్ముల నుదుట ఎరుపు తిలకం పెట్టి వారి దీర్ఘాయువు కోసం ప్రార్థిస్తారు.
అయితే నేను కూడా ఆరవ్కి తిలకం పెడతాను.
నేను రియాకి పెద్ద చాక్లెట్ ఇస్తాను.
అవును, అదే ముఖ్యం. భాయ్ దూజ్ మనం కుటుంబాన్ని ప్రేమగా చూసుకోవాలని, ప్రేమను ఎప్పుడూ మర్చిపోకూడదని చెబుతుంది.
చూడండి పిల్లలు, దీపాలు నేలపై నక్షత్రాల్లా కనిపిస్తున్నాయి.
నానమ్మ, మనం కలిసి ఒక దీపం వెలిగించొచ్చా?
అవును, ఈ దీపం మనకు ప్రేమ, శాంతి, సంతోషాలు రావాలని కోరుకునేదే.
దీపం వెలిగించి చీకటిని పారద్రోలి ప్రేమతో ఈ లోకాన్ని అలంకరిద్దాం.
జీవితం ఎంత చీకటిగా అనిపించినా వెలుగు ఎప్పుడూ తిరిగి వస్తుంది అని దీపావళి మనకు గుర్తు చేస్తుంది. మంచిగా, దయగా ఉండండి. మీ మనసులను ప్రకాశవంతంగా ఉంచుకోండి. అదే దీపాల పండుగ అసలైన అర్థం.
ఆరవ్, రియా నానమ్మను గట్టిగా కౌగిలించుకున్నారు. రేపు దీపావళి మరియు వారి హృదయాలు ఇప్పటికే వెలుగులతో నిండి ఉన్నాయి. దీపావళి చెడుపై మంచికి, చీకటిపై వెలుగుకు, ద్వేషంపై ప్రేమకు విజయాన్ని జరుపుకుంటుందని వారు అర్థం చేసుకున్నారు. ఇది కేవలం ఒక పండుగ కాదు, ఇది ఆనందం, కృతజ్ఞత మరియు కుటుంబ.